ఓ
ఒక్కసారి ఒక్కసారి అవకాశం
మీకు పని పాట లేకపోతే ఖచ్చితంగా ఈ వీడియో
అరే
ఎక్కడ
నాగార్జున గారికైనా మా
ఆపండ్రా బాబు, కాస్త గ్యాప్ ఇవ్వండిరా. అమ్మయ్యా, నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. అమ్మో, గడ్డితో పచ్చడి, నాకైతే సంబంధం లేదు. తర్వాత ఏటి వీడియో చూసేద్దామని వచ్చేసారా? సరే, మీరు మీతో పాటు నేను ఎంజాయ్ చేసే ఇప్పుడిప్పుడా అనే షో త్వరలో మన ముందుకు వచ్చేపోతుంది. ఈ షో కోసం చేతులు కూడా కోసేసుకునే వాళ్ళు ఉన్నారంటే మీరు నమ్ముతారా లేదా? చిన్న పెద్ద అని కూడా లేకుండా ఐదు సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల ముసలాళ్ళ వరకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే షో ఇదేనండోయ్. ఇంతకీ ఈ షో చూసి ఏం నేర్చుకుంటారా అనుకుంటున్నారా? అదేనండి, ఎట్టా గొడవలు పడాలి, ఎవరికి లైన్లు ఎట్టా వేయాలి, ఇలాంటివన్నీ నేర్చుకోవడానికి ఆ షో. సరే సర్లే, ఇంతకీ ఆ వీడియో ఏంటో ఏంటి అన్నీ చూసే ముందు మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మీరు ముందు అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్లు అయితే ఇయ్యండి అబ్బా.
అదేంటి సార్ అలా మాట్లాడతారు?
ఇక అసలు విషయానికి వస్తే అదేనండి, నేను రైతు బిడ్డని, నాకు సపోర్ట్ చేయండి అని శోకాలు పెడుతూ జనాల్ని మాయ చేసి మరీ అలాగా వెళ్ళాడే షో అదేనండి బిగ్ బాస్ షో మళ్ళీ త్వరలో రాబోతుంది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
తమ్ముడు పల్లవి ప్రశాంత్, నువ్వు ఏ ముహూర్తాన ఏడుస్తూ శోకాలు పెడుతూ వీడియోలు పెట్టి బిగ్ బాస్కి వెళ్ళావో కానీ నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇదిగో ఈ జనాలందరూ చూడు, కుప్పలు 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 తిప్పలుగా వీడియోల మీదే వీడియోలు, వీడియోల మీద వీడియోలు. ఇగో చూడండి.
నాగార్జున గారికైనా మా టీంకైనా లేకపోతే నాగార్జున గారి
అరే ఆపండ్రా బాబో, కాస్త గ్యాప్ ఇవ్వండ్రా బాబా. అదేంట్రా బాబు, పోయి పోయి ఈ బిగ్ బాస్ షో కోసం చేస్తున్న వీడియోలన్నీ నాకంటే పడుతున్నాయి. ఓరి భగవంతుడా, భగవంతుడా కాదు నాగార్జున సార్, ఇవన్నీ నాకే కనపడాలా? ఏమి కర్మరా బాబు నాది. తమ్ముడు పల్లవి ప్రశాంత్, ఎంత పని చేసావు తమ్ముడు నువ్వు. నువ్వు ఏ వంట వీడియోలు పెట్టావో కానీ సోషల్ మీడియా నిండా, ఇంటర్నెట్ నిండా వీడియోలే వీడియోలు, వీడియోలే వీడియోలు, కుప్పలు తెప్పలుగా వచ్చేస్తున్నాయి అనుకో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇదంతా ఇలా ఉంటే ఈ Bigg Boss show management Nagarjuna sir కూడా ఈసారి కామన్ పీపుల్నే తీసుకుంటానని చెప్పటం. ఇంకా ఇంతే సంగతులు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు.
మినిమం డిగ్రీ చదువుకున్న.
ఇకపోతే ఇదిగో ఇతన్ని చూడండి, జూనియర్ పల్లవి ప్రశాంత్ లాగా.
ఈ పాలమూరు బిడ్డ ఒక కామన్ మ్యాన్ గా బిగ్ బాస్ సీజన్ నైన్ లో అడుగు పెట్టడానికి ఎంతో గానం
అంటే నేను పాలు అమ్ముకుంటున్నాను, నాకు సపోర్ట్ చేయండి, నేను బిగ్ బాస్ షోకి వెళ్తాను అని ఇతని యాక్టింగ్ చూస్తే వేరే లెవెల్.
సెలబ్రిటీసే కాదు, మీకు అవకాశం.
అరే తమ్ముడు, ఏడవకరా, వ్యాపారాన్ని వదులుకుంటావా ఏంటి?
ప్రయత్నిస్తున్నాడు కదన్నా.
లీటర్ పాలల్లో అర లీటర్ నీళ్లు కలిపితే పోలా, బోల్డు డబ్బే డబ్బు, నీకెందుకురా బిగ్ బాస్ షో? ఏమంటారు? అరే తమ్ముడు ఆపరా, ఎలాగోలా పంపిస్తాంలే, ముందైతే నా వీడియోకి లైక్ కొట్టు నువ్వు చూస్తే.
వీడిని పంపించండి రా ముందు. ఎక్కడికి అనుకుంటున్నారా? బిగ్ బాస్ షోకంట.
హలో నాగార్జున గారు, ఒక్కసారి ఒక్కసారి అవకాశం ఇది ఇక్కడ పెట్టుకొని చూసుకుంటా నాగార్జున గారు, నాకు ఏలు ముద్ర
సెలబ్రిటీసే కాదు, మీకు అవకాశం.
మీరు షోకి వచ్చినప్పుడల్లా అద్భుతమైన టీ, అద్భుతమైన కాఫీ పెట్టి నీకు షోలో ఇస్తా. షో చేసే వాళ్ళందరికి కూడా మంచి ఛాయ్ పెట్టి వాళ్ళకి ఆటాపాట ఆడుతుంటే అలుసొత్తే కొబ్బరి బొండాలు కొట్టి వాళ్ళకి రోటి పచ్చళ్ళతో మంచి మంచి రుసులతో మీకు ఆనందంగా వంట చేసి పెడతా. వాళ్ళు బిగ్ బాస్ ఎన్ని
ఏకంగా ఈవిడిని పంపిస్తే బిగ్ బాస్ షోకి ఎందుకు వెళ్తుందంట? అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ నాగార్జున సార్ గారితో సహా టీలు కాఫీలు ఆమె చేత్తో కమ్మని వంటలు వండి పెడతాను, నన్ను పంపించండి అంటుంది. కొంపదీసి ఈవిడికి అక్కడ చెఫ్ ఉద్యోగం ఏమైనా ఇస్తున్నారనుకుంటుందా ఏంటి? అమ్మా నువ్వు వెళ్తానంటే ఎల్లు, కానీ పాపం అక్కడ ఆల్రెడీ ఉన్న ప్రొడక్షన్ వాళ్ళ పొట్ట కొడతావా నువ్వు? వాళ్ళు ఎలా బతకాలి?
కొట్టాలరా నిన్ను.
ఇదిగో నాగార్జున సార్ గారు, మీరు నా వీడియో చూస్తున్నారని నాకు తెలుసు, కానీ ఈవిడ చేత్తో కమ్మగా వంట చేసి పెడతదంట. ఒక్కసారి అదేదో వండించుకొని మీరు టేస్ట్ చూసి ఈవిడంట ఆ బిగ్ బాస్ షోకి తీసుకెళ్ళండి. ఇంతకీ ఆవిడ మీకు ఏం చేసి పెట్టాలనుకుంటున్నారో తెలుసా?
బొండాలు కొట్టి వాళ్ళకి రోటి పచ్చళ్ళతో మంచి మంచి రుసులతో మీకు ఆనందంగా వంట చేసి పెడతా.
గడ్డితో పచ్చడి. అదేనండి, కమ్మని రోటి పచ్చడట.
వాళ్ళు బిగ్ బాస్ ఎన్ని
మరి అదేదో మీరే టేస్ట్ చూసేయండి, నాకైతే సంబంధం లేదు. తర్వాత ఆగండి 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 ఆగండి, ఒక్కసారి ఇటు లుక్ వేసుకోండి. ఈ తమ్ముడు ఏకంగా మిర్యాలగూడ నుంచి అన్నపూర్ణ స్టూడియోస్ వరకు పాదాల మీద యాత్ర, అదే మన షర్మిల అక్క చెప్పినట్టు
పాదయాత్ర అంటారమ్మా దాన్ని. ఎందుకు స్పెల్లింగ్ మిస్టేక్? ఎందుకు దాన్ని ఎందుకు అట్లా దాన్ని కూనీ చేస్తారు పాదయాత్రను? పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
పాదయాత్ర చేస్తున్నాడంట. అరే తమ్ముడు, పాదయాత్ర చేసావు, ఇక అక్కడితో సరిపెట్టు, నాగార్జున సార్ గారికి చెబుదాం. ఏంటి ఊరుకోవా? ఇంతటితో ఆపవా? ఊరుకోడంటండి. ఏకంగా నిరాహార దీక్ష కూడా మొదలెట్టేశాడు. అసలు బిగ్ బాస్ షోకి వెళ్ళి మీరందరూ ఏం చేద్దాం అనుకుంటున్నారా? వెళ్ళి గొడవలు పడతానికా? ఓ పని చేయండిరా, ఒక నలుగురు ఐదుగురు కలిసి తలుపులన్నీ వేసుకొని ఇంట్లో కొట్టుకోండి, సరిపోతుంది. దానికోసం అక్కడ దాకా వెళ్ళడం ఏంటి? ఈ పాదయాత్రలు ఏంటి? ఈ నిరాహార దీక్షలేంటి? అబ్బబ్బబ్బబ్బ, చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది నాకు. సరే సరే సరే, ఇక ఆపు. కనీసం అక్కడికి వెళ్ళాక వాళ్ళతో గొడవలు పడటానికైనా నీకు ఓపిక ఉండాలి కదరా. ఇక ఆపి ఏదైనా తిను, ఏదో ఒకటిలే రికమెండ్ చేసి పంపిస్తాం. నాగార్జున సార్, ఈ సంగతి ఏంటో కాస్త చూడండి. అప్పుడే అవలేదు, ఆగండి, అసలు సిసలైన వాళ్ళు వస్తున్నారు.
సెలబ్రిటీసే కాదు, మీకు అవకాశం.
ఏరా తమ్ముడు, హాయిగా ఆ కూరగాయలు ఏదో అమ్ముకుంటున్నావు, అమ్ముకోవచ్చు కదా. ఏంది నువ్వు కూడా బిగ్ బాస్కి వెళ్ళిపోదామనే?
అరే బాబు, వెనకట ఎవడో అన్నాడట,
నాగార్జున గారికైనా, మా టీంకైనా, లేకపోతే నాగార్జున గారి పిఏకైనా వీడియో షేర్ చేయండి అన్న. చూడండి అన్న, వర్షం పడుతుంది, వెజిటేబుల్ తీసుకొని వచ్చినా అన్న, కానీ వెజిటేబుల్ బిజినెస్ ఏం లేదన్న. అన్నా నేను ఒక్కసారైనా బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నా అన్న, ఖచ్చితంగా మీరు ఒక్కసారి సపోర్ట్ చేయండి అన్న.
వెనకటి నీలాంటోడే ఉన్నదాన్ని వదిలేసి లేని దానికోసం పరిగెత్తాడంట. అట్టాగుంది నీ ఎవ్వారం. సర్లే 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 ఆగు, ఏదో ఒకటి చూద్దాంలే నీ గురించి కూడా.
సెలబ్రిటీసే కాదు, మీకు అవకాశం.
ఏమండోయ్ నాగార్జున గారు, ఇక్కడ చూడండి, మీరు ఆవిడికే దేవుడు కాదు, ఏకంగా అందరికీ దేవుణ్ణి చేసేసింది ఆవిడ.
మా అన్నయ్య అంటే దేవుడిచ్చిన అన్న. మీ అందరికి హీరో అయితే నాకు అన్న నాగార్జున అన్నయ్య. అన్నయ్య.
మీ ఫోటోని ఇంట్లో పెట్టుకుని ఏకంగా పూజలు చేసేస్తుంది, హారతలు ఇచ్చేస్తుంది. చూసుకోండి, మీకు ఏకంగా పాలాభిషేకాలే చేసేస్తుందంట. చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇక ఆపమ్మ నీ శోకాలు. నీ శోకాలు చూసి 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 నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. అమ్మో ఇదేంటి, నేను కూడా ఏడ్చేస్తున్నాను, మీరందరూ కూడా ఏడ్చారు కదా, నాకు తెలుసులే, ఏడ్చే ఉంటారు. ఆపండి, ముందు ఆవిడ్ని పంపిద్దాం.
సెలబ్రిటీసే కాదు, మీకు అవకాశం.
నాగార్జున గారు కనికరించండి. నాగార్జున గారు, మీరు చాలా బిజీగా ఉంటారని మాకు తెలుసు. అందుకే మీరు బిజీగా ఉంటే మీ పిఏ గారి కన్నా ఆవిడ సంగతి చెప్పి అప్పచెప్పండి, తీసుకెళ్ళమనండి బిగ్ బాస్ షోకి. అబ్బబ్బబ్బ, ఇంకా ఆపమ్మా, బిగ్ బాస్ షోకి నిన్ను కాకపోతే ఇంకెవరిని తీసుకెళ్తారు? ఏకంగా దేవుణ్ణి చేసేసావు కదా, మరి నిన్ను తీసుకెళ్ళకపోతే ఎలా? నీకు గ్యారంటీగా తీసుకెళ్తారు. ఇకపోతే నాగార్జున గారు అందరూ కలిసి ఇదిగో ఇతనికి ఇవ్వండి, ఇతనికి ఇవ్వండి, ఇతను పంపించండి అంటున్నారు. ఎవరా అని చెప్పి అలా అటు చూసా, అంతే షాక్ అయ్యా.
షాక్ అయ్యారా? నేను ఉప్పల్ బాలు ఎక్కడికి వచ్చా తెలుసా?
అదేనండి ఉప్పల్ బాలు, అందరూ ఇతనికి ఇవ్వండి ఇతనికి ఇవ్వండి అంటే ఏంటా అనుకున్నా. ఇతని గొప్పతనం చాలా బాగా చెప్తున్నారండోయ్.
బొంబాయిలో ఉన్న గాయస్ ఇండియా గేట్ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ టైం అసలు ఇండియా గేట్ చూడడం నేను బొంబాయిలో.
అరే బాలు తమ్ముడు, అక్కడెక్కడో బాంబేలో తిరుగుతావేంట్రా, ఇక్కడ నీకు బిగ్ బాస్ షోకి రమ్మని ఆహ్వానిస్తుంటే తిరిగింది చాలు రా, మళ్ళీ నీ ప్లేస్ ఎవరో ఒకరు కొట్టేస్తారా.
Anyway, all the
అసలే ఇక్కడ వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు పెట్టేస్తున్నారు.
పోటీ ఎక్కువైపోతుంది, రా తొందరగా. ఇదిగో ఒక మాట చెప్తున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. ఇది వచ్చినోణ్ణి, ఇది ఉన్నోణ్ణి ఎవ్వరు ఆపలేరు. చెప్పింది కరెక్టేనా? మీకు అందరికి అర్థమైంది అనుకుంటా. ఇకపోతే ఇదిగో అనకాపల్లి బుల్లోడు చూడండి ఏమంటున్నాడు.
పేరు విఎంఆర్. పేరు వినగానే పాజిటివ్ వైబ్రేషన్ ఉంది కదా.
ఈసారి పక్కా అంట, అతనే డిసైడ్ అయిపోతున్నాడు.
నేను ఉండేది ఇందిరానగర్ గడ్డ, దాని పక్కనే ఉంది అన్నపూర్ణ అడ్డ. అనకాపల్లి నుండి హైదరాబాద్ వచ్చింది ఏదో అలా బ్రతికేయడానికి కాదు. అనకాపల్లి మాస్ కల్చర్ తెలుసు, హైదరాబాద్ క్లాస్ కల్చర్ కూడా తెలుసు. ఏదైనా నేను బిగ్ బాస్ రావడం పక్క. రేపు దేవులాగా డాన్స్ అయిపోయినా నేను మా డాన్స్ అయితే.
అయ్యి బాబాయ్ డ్యాన్సులు కూడా చేసేస్తున్నాడు, తీన్మారంట. వద్దురా, లేట్ చేయించోరా. అబ్బే అస్సలు లేట్ ఉండదు, ఇగో ఇప్పుడే పంపించేస్తాం. ఓ పని చేయరా, ఇప్పుడే వెళ్ళు, ఇప్పుడే ఆ బిగ్ బాస్ షోకి ఆ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ ఆ హౌస్ అంతా పెయింట్లు వేయటం, అదంతా తుడిసి ఊడ్చి శుభ్రాలు చేసి ముగ్గులు ఎట్టుకుంటా కూర్చో. వెళ్ళు వెళ్ళరా వెళ్ళు అని అంటారా బాబు. ముందే వెళ్తే జర చూసుకో తమ్ముడు, తొందర పడమాకు, ఆగు. అయ్యా నాగార్జున సార్, ఈ కామన్ పీపుల్కి ఇస్తానని మీరు ఏమంట అనౌన్స్ చేశారో కానీ మేము భరించలేకపోతున్నాం. ఎక్కడ చూసినా ఏ సోషల్ మీడియా యాప్స్ ఓపెన్ చేసినా అయ్యే కనపడుతున్నాయి, ఆ వీడియోలే వస్తున్నాయి. నన్ను బిగ్ బాస్కి తీసుకెళ్ళండి, నన్ను బిగ్ బాస్ పంపించండి, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఏంటి సార్ మాకు ఈ రచ్చ? సరే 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 అందరూ ఆపేయండి. ఏది ఏమైనా మీరందరూ ఇంతలా కష్టపడి వీడియోలు చేస్తున్నారు కాబట్టి
ఆ, ఆ, కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టిందని.
మీ అందరికీ కూడా బిగ్ బాస్లో అవకాశం రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా కోరుకుంటున్నారు కదా. సరే సరే, ముందు అర్జెంటుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా. బాయ్.